Hi అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel Y V L creations. ఈరోజు రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ అండి. సంక్రాంతి అనగా మనకు గుర్తు వచ్చేది పిండి వంటలు. అందులో ముందుగా గుర్తు వచ్చేది బెల్లం మిఠాయి అండ్ ariselu. ఈరోజు ariselu ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ పాకంలో ప్రతిదీ డీటెయిల్గా అయితే చెప్పానండి. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ఈ స్వీట్ ariselu ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా బియ్యాన్ని అయితే ఒక రోజు ముందు నానబెట్టుకోవాలండి. బియ్యం అన్నది రేషన్ బియ్యం అయితే మనకి ariselu బాగా వస్తాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఖచ్చితంగా బియ్యం నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మిల్లాడించి ఇలా ఒక డబ్బాలో గట్టిగా అణిచిపెట్టి అయితే పెట్టుకోవాలండి. ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పాకం కోసం బెల్లాన్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను ఒక కేజీ బెల్లానికి ariselu ఎలా చేయాలన్నది చూపిస్తున్నానండి. ముందు ఒక కేజీ బెల్లాన్ని ఇలా తీసుకుని పాకం కోసం అయితే బెల్లాన్ని కోరుకునన్నా తీసుకోవచ్చండి, లేకపోతే ఇలా ముక్కలుగా దంచేసుకునన్నా వేసుకోవచ్చు. ఇలా దంచుకున్న బెల్లాన్ని అయితే ఒక గిన్నెలోకి మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న బెల్లాన్ని అయితే స్టవ్ మీద పెట్టుకుని పూర్తిగా కరిగించుకోవాలండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఈ బెల్లం నీళ్ళు మొత్తాన్ని వేరే గిన్నెలోకి అయితే వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకోవడం వల్ల బెల్లంలో ఉన్న ఇసుక, రాళ్ళు ఇలాంటివన్నీ ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి. బెల్లం కరిగితే చాలండి, మళ్ళీ బెల్లం మరిగితే పాకం అన్నది మనకి వచ్చేస్తుంది. కాబట్టి జస్ట్ బెల్లం కరిగిన వెంటనే వడకేసుకోవాలండి. ఇలా వడకేసుకున్న తర్వాత మళ్ళీ ఆ వాటర్ని అయితే మనం పొయ్యి మీద పెట్టుకొని పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవడానికి మనం ఒక సేవండి గిన్నెని తీసుకొని, లేదా సేవండి ప్లేట్ అయినా పర్లేదండి, తీసుకుని అందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పాకాన్ని అయితే కొద్ది కొద్దిగా ఇందులో వేసుకుని మనం పాకం చెక్ చేసుకోవాలి. పాకం చెక్ చేసుకోవడానికి సేవండి గిన్నెలో అయితేనే పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవడానికి కుదురుతుందండి. ఇలా పాకం దగ్గర పడుతుంది అన్నప్పుడు ఒక ఐదు నిమిషాలకి ఇలా వేసుకుని ఉండ చుట్టుకుని దాన్ని గట్టిగా కిందకేసి కొడితే సౌండ్ వస్తుందండి. ఆ సౌండ్ బట్టి మనకి బెల్లం పాకం అన్నది తెలుస్తుందండి. మిఠాయికి మనం బెల్లం పాకం ఎలా పెడతామో ఇప్పుడు అరిసెలకు కూడా సేమ్ అదే పాకం అయితే పట్టాలండి. ఇప్పుడు మీకు సౌండ్ ఎలా వస్తుంది అన్నది నేను చూపిస్తాను, వినండి.
ఇంకా రాలేదా?
చూసారు కదా, బెల్లం పాకం అన్నది ఉండయ్యి అది నీటిలో వేసి కొడితే టంగుమని సౌండ్ అయితే వచ్చింది కదండి. అప్పుడు వెంటనే పాకాన్ని అయితే దించేసుకుని మనం ముందుగా పెట్టుకున్న తడిపిండిని ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉండాలండి. ఈ పిండి కేజీ బెల్లానికి కేజీన్నర బియ్యం నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఎప్పుడన్నా కానీ తడిపిండి అన్నది ఎక్కువ ఉంటేనే మంచిదండి. కేజీన్నర సరిపోతుంది అంటారు కానీ ఒకసారి ఎక్కువ పడుతుంది, ఒకసారి తక్కువ పడుతుంది. తడి బియ్యంతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అందుకని మీరు రెండు కేజీలు బియ్యాన్ని నానబెట్టుకుని పిండి ఆడించుకుంటే సరిపడినంత వేసుకుని ఉన్నది ఎండలో పెట్టేసుకుని నార్మల్ వరిపిండి కింద అయితే వాడేసుకోవచ్చండి. ఇలా ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుకుంటూ ఉండాలండి. అరిసెలకి కన్ఫామ్గా ఇద్దరైతే ఉండాలి. ఈ పిండి పాకం గట్టి పడకుండానే పిండినైతే వేసేసుకోవాలి. ఇలా గట్టిగా ముద్ద అయ్యేంత వరకు పిండి ఎంత పడుతుందో అంత వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గరిటతో తీసి చూపిస్తాను. ఇలా గరిటతో తీసి చూస్తే కిందకి పడిపోకుండా కొంచెం సాగుతూ ఉంటుంది కదండి, అలా ఉంటే సరిపోతుందండి. అలానే చేత్తో చిన్న ముద్ద తీసుకుని ఉండ అవుతుందో లేదో చూస్తే ఉండ అవుతే మనకి అరిసెలకి పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం పెరుగుని తీసుకుని అందులోకి నువ్వులైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని రెండు కలిసేలాగైతే కలుపుకోవాలండి. మనకి అరిసెలకి పైన కింద కూడా నువ్వులనైతే అంటించుకుంటారు కదండి, అవి అంటించడానికైతే ఇలా పెరుగులో కొంచెం నువ్వులు వేసుకుని కలుపుకోవాలి. ఇలా పెరుగులో వేసుకోవడం వల్ల అరిసెలు అయితే టేస్టీగా ఉంటాయి. అలానే మనకి నువ్వులు కూడా బేగా త్వరగా అంటుకుంటాయి, తిరిగి మన చేతికి అంటుకోకుండా యూజ్ అవుతుంది ఈ పెరుగు. నెక్స్ట్ ఆయిల్ అయితే పైనుంచి కొంచెం ఆ పిండి మీద అయితే వేసుకోవాలండి. అలానే వేరే బౌల్లో కూడా కొంచెం కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. మనం చెయ్యి అందులో తడుపుకుంటూ ఉండలను చేసుకోవడానికి యూజ్ అవుతుంది ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని మనకి కావలసిన సైజులో ఉండలను అయితే తీసుకొని ఆ ఉండని రౌండ్గా చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న నువ్వుల మిశ్రమంలో ఒకసారి రౌండ్గా దొల్లించి తీసుకుని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో మరీ పల్స్గా కాకుండా చిన్న దలసరిగా ఉండించుకుని రౌండ్గా చేసుకుని మరిగే నూనెలో వేసుకుంటే మనకి ariselu రెడీ అవుతుందండి. ఇది రెండు వైపులు మంచి కలర్ వచ్చేంతకు వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేపుకున్న అరిసెనైతే ఇలా చిల్లులు గిన్నెన్నా ఏదన్నా చిల్లులున్న గరిటెలో అన్న వేసుకుని ఇలా గట్టిగా నొక్కుంటే అందులో ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇది చాలా ఇంపార్టెంట్ అరిసెలకి. ఇలా అయితే కన్ఫామ్గా నొక్కుంటేనే అందులో ఆయిల్ అంతా బయటికి వచ్చేస్తుంది. లేకపోతే ఆయిల్ ఆయిల్గా ఉండి అరిసెలు అయితే బాగోవు. మనకి బయట అరిసెల స్టాండ్లు కూడా దొరుకుతాయి, కావాలితే అవన్నా కొనుక్కోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా అరిసెలను అయితే చేసేసుకోవచ్చండి. మీకు మొత్తం అంతా డీటెయిల్గా అర్థమైందని అనుకుంటున్నాను. మరి అరిసెలను మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాతో షేర్ చేసుకోండి. అంతేకాకుండా ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.